హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజైతే టీ టైం cake చేస్తున్నాను. కొంతమంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు cake వీడియోస్ పెట్టమని, ఫుల్ రెసిపీస్. ఇంకా వాళ్ళ కోసం పెడుతున్నాను. అది ఒక్కరైనా ఇద్దరైనా నాకైతే ఒక కామెంట్ అయినా ముఖ్యమే. సో నేను మీకు cake రెసిపీ అనేది పోస్ట్ చేస్తున్నాను. టీ టైం cake చేస్తున్నాను ఈరోజు. ఫస్ట్ అయితే వన్ కప్ మైదా తీసుకుంటున్నాను. లూజ్ మైదా కంటే మనం ప్యాకెట్ మైదా తీసుకుంటేనే మంచిది. అదే మనకి ప్లఫీగా రావడానికి హెల్ప్ అవుతుంది. ఈ మైదా అంతగా బాగుండదు, కానీ నేను ఇంక ఇంట్లోకే చేస్తున్నాను. సరేలే, ఇంకా నాకు దొరకలేదు, సో నేను ఇంక ఇది తీసుకున్నాను, లేదంటే అసలు తీసుకోను. నెక్స్ట్ హాఫ్ కప్ మైదా తీసుకున్నాను. Total one and half cup maida తీసుకున్నాను. నేను మీకు ఇంగ్రీడియంట్స్ అనేవి సైడ్ ఇచ్చేస్తాను, చూసి చేయండి. cake వీడియోస్ చూడడమే కాదు, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. నేనైతే ఒక్కసారి కాదండి, ఒక పదిసార్లు దాకా చేసుంటాను. అలా చేస్తేనే నేను మీకు ఈ రెసిపీస్ అనేవి షేర్ చేస్తాను. నెక్స్ట్ అయితే మనం బేకింగ్ సోడా వేసుకుంటున్నాము, half teaspoon. Baking powder one one teaspoon. Baking soda అనేది ఎప్పుడు బేకింగ్ పౌడర్ కంటే తక్కువే ఉంటుంది, అది ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ అనేవి ఖచ్చితంగా ఇలా జల్లించుకోవాలి. జల్లించుకుంటేనే మనకి బాగా ప్లఫీగా వస్తుంది cake, లేదంటే లమ్స్ ఉండిపోతాయి ఆ డ్రై ఇంగ్రీడియంట్స్లో. నెక్స్ట్ మనం ఎగ్తో చేస్తున్నాం కాబట్టి టూ ఎగ్స్ తీసుకున్నాము. టూ ఎగ్స్ని మనం ఇలా బీటర్తో బీట్ చేసుకోవాలి. ఎగ్స్ అనేవి డెఫినెట్లీ బీటర్తోనే బీట్ చేసుకోవాలి ఖచ్చితంగా. కొంతమంది మిక్సీ చేయొచ్చా అని అనుకుంటారు, అలా చేయకూడదు. లేదంటే విస్కర్తో కూడా మిక్స్ చేయకూడదు, చేయలేం కూడా, ఎందుకంటే చాలా టైం పడుతుంది. ఎలక్ట్రిక్ బీటరే యూజ్ అవుతుంది కాబట్టి దీంతోనే చేసుకోండి. బాగా బీట్ చేసుకోవాలి. ఎగ్స్ అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు. చేంజ్ అయ్యాక కొంచెం చూడండి మీరే, కొంచెం చేంజ్ అయింది కదా. నెక్స్ట్ వన్ కప్ షుగర్ తీసుకున్నాను. షుగర్ కాదు, sugar powder. One cup sugar powder. దీన్ని ఐసింగ్ షుగర్ అని కూడా అంటారు. ఐసింగ్ షుగర్ ఎలా చేసుకోవాలనేది నేను మీకు ముందు ముందు వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను. షుగర్ కూడా, ఈ షుగర్ పౌడర్ కూడా మనము టూ టైమ్స్ అలా వేసుకోవాలి బీట్ చేసుకునేటప్పుడు, లేదంటే లోపల అంటే కొంచెం కలవకుండా లమ్స్ లాగా ఉండిపోవచ్చు. నెక్స్ట్ మనము బాగా బీట్ చేసుకున్న తర్వాత వెన్నెలా ఎసెన్స్ ఒక హాఫ్ కప్ చి హాఫ్ టీ స్పూన్, ఇంకా పైనాపిల్ ఎసెన్స్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి.
ఎసెన్స్ అనేవి మస్ట్, ఎందుకంటే ఇది ఎగ్ cake కాబట్టి. ఎగ్లెస్ అయితే ఇంకా స్మెల్ ఏం రాదు కాబట్టి కొంచెం వేసుకుంటే వేసుకోకపోయినా no problem. Egg egg cake కాబట్టి డెఫినెట్లీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంక మళ్ళీ డ్రై ఇంగ్రీడియంట్స్ మనం జల్లించుకున్నాం కదా, అవి కూడా ఒక త్రీ బ్యాచెస్లా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇంక ఎక్కువ అవ్వడం వల్ల ఇంకా బీటర్తో చేసుకున్నాను, లేదంటే స్పాచులాతో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కూడా మిక్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక హాఫ్ కప్ వరకు బటర్ వేసుకున్నాను. బటర్ కూడా మనం రూమ్ రూమ్ టెంపరేచర్లో ఉండేదే వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో ఉండేది, కూలింగ్గా ఉండేది అస్సలు వేసుకోకూడదు. మనము ఇలా cake చేయాలి అనుకున్నప్పుడు ముందే మనం బయట తీసి పెట్టేసుకోవాలి, అప్పుడు రూమ్ టెంపరేచర్లోకి వచ్చేస్తుంది. ఎగ్స్ కానీ, ఇప్పుడు మిల్క్ వేసాం కదా, మిల్క్ కానీ ఇంకా బటర్ ఏదైనా మనం రూమ్ టెంపరేచర్లో ఉండేదే తీసుకోవాలి బేకింగ్కి. అప్పుడే మన cake అనేది చాలా స్పాంజీగా వస్తుంది. నెక్స్ట్ ఒక హాఫ్ కప్ మిల్క్ అయితే తీసుకున్నాను. చూడండి మీరే, ఇప్పుడు నేను స్పాచులాతో ఎంత బాగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మాత్రమే మిక్స్ చేస్తున్నాను. ఎలా పడితే అలా మిక్స్ చేస్తే దాంట్లో ఉండే ప్లఫీనెస్ అంతా పోతుంది. ఎగ్తో మనము ఎగ్ని మనం ఇంతసేపు బీట్ చేసింది వేస్ట్ అయిపోతుంది. సో మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేస్తేనే అది ప్లఫీగా ఉంటుంది, cake కూడా నెక్స్ట్ బాగా పొంగుతుంది. నెక్స్ట్ మిగిలిన మిల్క్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఎంత టైం అయినా మనము ఇలాగే మిక్స్ చేసుకోవాలి, అప్పుడే మనకి లోపల లమ్స్ కూడా బాగా ఈజీగా పోతాయి కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవడం వల్ల. చూడండి ఎంత రిబ్బన్ కన్సిస్టెన్సీ లాగా వచ్చిందో. ఇంకా అయిపోయినట్టే బ్యాటర్ కలపడము. నెక్స్ట్ మనము టూటీ ఫ్రూటీ వేసుకుంటున్నాము, tea time cake కాబట్టి. నేనైతే కొన్ని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను, అది కూడా హోమ్ మేడే, నేనే చేశాను. ఇంకా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక టిన్లో ఆల్రెడీ నేను బటర్ పేపర్ ఇంకా ఆయిల్ పెట్టుకొని గ్రీస్ చేసి పెట్టుకున్నాను. ఇంకా దాంట్లో అయితే బ్యాటర్ అంతా ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. చూడండి మీరే చూడండి ఎంత బ్యాటర్ అనేది ఎంత రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉందో. ఆల్రెడీ నేను ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను ఒక కడాయిని, దాంట్లో ఇది ప్లేస్ చేసేయడమే. నెక్స్ట్ ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటాయేమో అని చెప్పి ఇలాగ మనం ట్యాప్ చేయాలి ప్రతిసారి cake చేసేటప్పుడు. ట్యాప్ చేసిన తర్వాత నేను చెప్పాను కదా ఇప్పుడే ప్రీహీట్ చేసి పెట్టానని, ఒక ten minutes or fifteen minutes మనం ప్రీహీట్ చేయాలి ఒక కడాయి. దాంట్లో ఒక చిన్న స్టాండ్ పెట్టాలి, ఇంకా మూత కూడా పెట్టేసి ప్రీహీట్ చేసుకొని నెక్స్ట్ మనం ఈ టిన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో వేసిన టూటీ ఫ్రూటీ పైన బాగుంటుందని చెప్పి ఇంకా మూత అయితే క్లోజ్ చేసేసాను. ఇంకా లోపల ఉండే వేడి అంతా బయటికి రాకుండా, హీట్ అంతా బయటికి పోకుండా ఇలా ఒక ఏదో ఒకటి బరువుగా ఉండేది పెట్టుకోవాలి.
నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే cake చూడండి ఎంత బాగా ప్లఫీగా పొంగిందో. మనం బ్యాటర్ ఏమో హాఫ్ వరకు వేసుకున్నాము, cake ఏమో చూడండి పై వరకు పొంగేసింది. చాలా బాగుంది స్పాంజీగా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది cake అయితే. tea time cake మీ పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే please do subscribe to my channel and share to your friends and family members. Thank you for watching.